తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పత్రికలు, టీవీ ఛానళ్ళు వాళ్ళు రాసే కథనాలు, ప్రసారం చేసే ఈ వార్తలు కనుక మనం చూస్తే నిజంగానే జర్నలిజం ముసుగులో ఇంత దారుణంగా ఏ విధంగా వీళ్ళు ప్రవర్తించగలుగుతారో ఒక్కసారైనా మనం జర్నలిస్టులు మన సంగతి గుర్తుకు రాదో నిజంగా నాకు అర్థం కాదు. రో మహానుభావుడు అంబేద్కర్ గారు అన్నట్లు నిజం ఎప్పుడు ప్రచారంలో ఉండాలి, లేకపోతే అబద్ధమే నిజమై మొత్తం ప్రపంచాన్ని చుట్టేస్తారు. చాలామంది అంటారు అది వాళ్ళు ఎప్పుడు అబద్ధాలు చెబుతారు, వీళ్ళు ఎప్పుడు తప్పుడు కథనాలే, వాళ్ళ గురించి వేస్ట్, ఇట్లా వాళ్ళ గురించి వేస్ట్ అన్నోళ్ళే వేస్ట్. అటువంటి వాళ్ళు అటువంటి వాళ్ళు నోరు తెరిచి ఏమీ మాట్లాడలేరు, ఒక మంచిని మంచి అని చెప్పి వాళ్ళ పరిధిలో కూడా చెప్పలేరు. పైపెచ్చి ఇంకొకరికి నీతి వాక్యాలు చెబుతూ ఉంటారు రకరకాల మనుషులు. ఇప్పుడు ఇప్పుడు నాకు చాలామంది మెసేజ్ చేస్తారు. బేసిక్గా నేను అంటే వాళ్ళ పరిస్థితి ఎట్లుందో అడుగుదామని చెప్పి కొందరు మీ నియోజకవర్గం ఏంటి, మీ పేరు ఏంటని అడిగితే కొందరు వేరే వేరే ఐడీలు ఉంటాయి, పేర్లు చెప్పరు, నియోజకవర్గం పేర్లు అని చెప్పి భయపడతారు. మళ్ళీ ఇంటర్నల్గా మాత్రం అది ఇది అని రకరకాల మాట్లాడుతూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు చాలామంది పోనీ అంటే ఈ సూక్తులు చెప్తారు చాలామంది అంటున్నారు. ఇప్పుడు ఈరోజు చూడండి, మళ్ళీ నిన్నటి నిన్న జరిగిన రెండు ఇన్సిడెంట్లను ఈరోజు చనిపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారి రాజగురువు వల్ల పత్రికలో రాసిన కథనాలు అది అది ఒకటే చూడండి ఒక ఎగ్జాంపుల్గా. మళ్ళీ ఈరోజు తిరువూరుకు సంబంధించిన ఒక ఎమ్మెల్యే కారు రూఫ్ ఎక్కి సినిమాలో రౌడీలు పోయినట్లు రూఫ్ ఎక్కి ముందర జేసీబీని తీసుకెళ్ళి ఒక ఎంపీపీ ఇల్లు కూల్చివేతకపోయి వెళ్ళి అట్లా పోయి పోలీసులు అడ్డొస్తే ఇక్కడ పోలీసులకి ఇక్కడ ఇట్లా పట్టుకొని దొబ్బి అవతల పడేసి, ఇక్కడ పట్టుకొని దొబ్బి అవతల పడేసి, వాళ్ళ అనుచరులు పోలీసులను దొబ్బేసి రకరకాల అసలు డెమోక్రసీలో ఇదేంటి ఇది ఇంత దారుణంగా చేస్తే ఆ వార్తను ఏం రాశారు? ఆ ఎమ్మెల్యే అంటే అత్యుత్సాహము అని రాశారు. ఆ ఎమ్మెల్యే అత్యుత్సాహం, ఆ పదం చూడండి, అత్యుత్సాహం. నెక్స్ట్ నిన్ననే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి వాళ్ళ ఆ పార్టీకి సంబంధించి వాళ్ళ దగ్గరగా ఉన్న మనిషి ఒక దళిత నాయకుడు, దళిత సమాజానికి సంబంధించిన నాయకుడు, ఒకవేళ ఇల్లు ఆయన ఇంటిని కూల్చేసి ఎక్కిపోతున్నారు అధికారులు పోలీసులు వెంబడి పెట్టుకొని. ఆయన ఏం చేశాడు? అరే మీరు ఎట్లా కూలుస్తారు, నోటీసులు ఇవ్వండి, అట్లట్లా ఇల్లు కూలుస్తారు అని చెప్పి ఆ ఇల్లు కూల్చివేత కోసం అడ్డపడి నిలబడ్డారు. ఆయన ఆ ఇల్లు కూల్చివేయకుండా అడ్డపడ్డారు. సరే పోలీసులు ఆయన అక్కడి నుంచి పక్కకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆయన నేను పోను అన్నారు, అడ్డపడ్డారు. వాళ్ళ అనుచరులు అక్కడ ఉన్నారు. ఏ పోలీసులు దొబ్బేయలేదు, ఏ అధికారిని కూడా దొబ్బేయలేదు. దొబ్బేసిన విజువల్ చూపించండి. వీళ్ళే వాళ్ళని ఇట్లా పట్టుకొని రండి రండి అని చెప్పి ఈడ్చుకొని పోతూ ఉంటే వీళ్ళు తప్పించుకునే క్రమంలో ఇట్లా చేతులు ఇట్లా ఇట్లా అంటే అని ఉండొచ్చు.
తర్వాత తనను పంపించేసిన తర్వాత ఆ ఇల్లు కూల్చేసినట్లు ఉన్నారు. ఒక దగ్గర ఇల్లు కూల్చివేస్తుంటే దాన్ని అడ్డుకోలేకపోయిన ఆ వ్యక్తికేమో హెడ్డింగ్ ఏం పెట్టారు? ద్వారంపూడి వీరాంగం అనుచరుల రౌడీయిజం. ఒక ఇల్లు కూల్చివేతను అడ్డుకుంటే ఎట్లా కూల్చేస్తారని చెప్పి ఆయన అడ్డం నిలబడితే వీరాంగం రౌడీయిజం. ఒక ఎమ్మెల్యే కారు రూఫ్ ఎక్కి వాళ్ళ అనుచరులు పోలీసులను స్వయాన ఎమ్మెల్యే పోలీసులు పెట్టి చేపెట్టి దొబ్బి అవతల పెట్టేసి లిటరలీ దొబ్బేసి కూల్చేస్తే కారు రూఫ్ ఎక్కి అది అత్యుత్సాహం. ఆవ్ చిల్లిపి వీళ్ళు జనం చూసేవాళ్ళ. నా బాధ నేను ప్రతిసారి చెప్పేది ఇదే, చూసే జనం ఉన్న నాళ్ళు ఇలాగే ఉంటుంది. మరి జనానికి కూడా ఇవి ఎలా నచ్చుతాయో నాకైతే తెలియదు. ఇప్పటికీ జనం వీళ్ళని చూసేవాళ్ళు ఎక్కువ మంది, ఎట్లా నచ్చుతాయో వీళ్ళవి జనానికి నాకు అసలు అర్థం కాదు. నిజం చెప్పాలి కదా అంట.